మేషరాశి వారు ఈ వారం అనుకున్న పనులు సమర్థవంతంగా పూర్తి చేస్తారు. ప్రతి విషయంలో ధైర్య సాహసాలతో ముందుకు సాగుతారు. అత్యుత్తమ సమయంగా చెప్పవచ్చు. ఆస్తులు, ఇతర విలువైన వస్తువులు కొనుగోలు చేసే వారికి అనుకూలమైన సమయం. ప్రతి విషయంలో బాధ్యత మరియు కూలంకషంగా ముందుకు సాగుతారు. మీరు చేసే ముఖ్యమైన వ్యవహారాలలో కొన్ని ఒడిదుడుకులు ఉన్నప్పటికీ వాటిని సునాయాసంగా అధిగమిస్తారు. కుటుంబ సభ్యులతో సంతోషంగా ఉంటారు. మీకు రావాల్సిన రుణాల విషయంలో బాధ్యత మరియు నైపుణ్యంతో ఉంటారు. మీకు సంబంధం లేని విషయాలకు దూరంగా ఉండండి. కొన్ని సమస్యలు ఎదుర్కొనే సమయం. కోపం మరియు దూకుడు ధోరణితో ఉండకండి. ఖర్చులు అధికంగా చేసే సమయం. జాగ్రత్త వహించండి. ఆరోగ్యం అనుకూలంగా ఉంటుంది. అయినప్పటికీ తీసుకునే ఆహారంలో జాగ్రత్త వహించండి. అనుకున్న సమయానికి చేతికి డబ్బులు చేరుతాయి. మీకు రుణాలు ఇచ్చినా తీసుకున్నా ఆచితూచి వ్యవహరించండి. ఆధ్యాత్మిక భావంతో ముందుకు సాగవలసిన సమయం. తూర్పు ఉత్తర ద్వారములు మీకు అనుకూలమైన మార్గం. ఈ రాశి వారికి ఆకుపచ్చ మరియు నీలం రంగులు శుభదాయకం. మీకు రుణ సమస్యలు ఉన్నట్లయితే బాధ్యతగా వ్యవహరించండి. ఉద్యోగస్తులకు సజావుగా ఉంటుంది. తోటి ఉద్యోగస్తులతో ప్రత్యేక స్థానాన్ని సాధిస్తారు. ఉద్యోగ ప్రయత్నంలో ఉన్నవారు బాగా శ్రమించవలసిన సమయం. వ్యాపార రంగంలో ఉన్నవారు అనుకున్న లాభాలు గణిస్తారు. భాగస్వామ్య వ్యాపారస్తులు ఏకవాక్కుతో ఉండాలి. వ్యాపార ప్రదేశాలలో లక్ష్మీ గణపతి యంత్రాన్ని పెట్టండి. విద్యార్థులు శ్రద్ధ మరియు ఏకాగ్రత అవసరం. మీకు మార్గమధ్యలో గోమాత కనిపిస్తే ఏదో ఒక ఆహారం పెట్టండి. జీవిత భాగస్వామితో సంతోషంగా ఉంటారు. వివాహ ప్రయత్నాలు చేసే వారికి శుభదాయకం. వాహన ప్రయాణాలు చేసేవారు జాగ్రత్త వహించండి. స్నేహితులతో సమయాన్ని గడుపుతారు. కోర్టు వ్యవహారాలు ఉన్న వారికి అనుకూలమైన సమయం. ఈ రాశివారు విష్ణు సహస్రనామాన్ని చదవండి. శివుణ్ణి, కలియుగ వెంకటేశ్వర స్వామిని పూజించండి. గోమాతకు ఆహారం పెట్టండి. ఈ విధంగా చేసినట్లయితే ప్రశాంతత పొందుతారు. మా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.